శాంతి భద్రతల విషయంలో రాజీ ప్రసక్తే లేదని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సబ్ డివిజన్ నూతన డీఎస్పీ ఎం ఉపేంద్రబాబు అన్నారు. శనివారం నూతన డీఎస్పీ ఎం ఉపేంద్రబాబు మీడియాతో తమ ఉద్యోగ ప్రస్థానం గురించి మాట్లాడుతూ 1995 బ్యాచ్ తనదని, జన్మస్థలం అనంతపురం పట్టణమని తెలిపారు. వృత్తిరీత్యా కర్నూలు జిల్లాలోనే కొనసాగామని, ఆదోని ఎస్వి పోలీస్ స్టేషన్ నందు రిపీట్ ఆదోని ఎస్వి పోలీస్ స్టేషన్ నందు శిక్షణ పూర్తయిందని పేర్కొన్నారు. ఆళ్లగడ్డ గ్రామీణ పోలీస్ స్టేషన్ నందు పనిచేశానని, కర్నూలు స్పెషల్ బ్రాంచ్ నందు కూడా పనిచేశానని, ఆత్మకూరు, ఉలిదకొండ, ప్యాపిలి, హోళగుంద, నంద్యాల ట్రాఫిక్, దోర్నపాడు పోలీస్ స్టేషన్స్లో పనిచేసి అక్కడి నుంచి పదోన్నతిపై 3 సంవత్సరాలు మళ్లీ అనంతపురం పోలీస్ స్టేషన్కు వెళ్ళానని, అక్కడి నుంచి మళ్ళీ కర్నూలు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు సీఐగా పనిచేశానంటూ చెప్పారు. సిఐడిగా 7 సంవత్సరాలు పనిచేశానని, మళ్ళీ కర్నూలు సిసిఎస్లో 4 సంవత్సరాలు పనిచేశానని, మళ్లీ పదోన్నతిపై అనకాపల్లి మహిళా డీఎస్పీగా 8 నెలలు పనిచేసి అక్కడి నుంచి బదిలీపై ఎమ్మిగనూరు సబ్ డివిజన్ నూతన డీఎస్పీగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టానని తెలిపారు. ఎమ్మిగనూరు సబ్ డివిజన్ పరిధిలో శాంతి భద్రతల విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని, ప్రజల ఆస్తులు ప్రాణాలు కాపాడటమే ప్రధాన లక్ష్యమన్నారు. సంఘ విద్రోహుల పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, మట్కా, జూదం, cricket betting, online betting, belt షాపుల విషయంలోనూ కఠినంగా వ్యవహరిస్తామంటూ తెలిపారు. మహిళలకు సంబంధించిన చట్టాల విషయంలో పూర్తిగా కఠినంగా వ్యవహరిస్తామంటూ తెలిపారు. రాత్రిపూట గస్తీని కూడా పెంచుతున్నామని వెల్లడించారు.
కర్నూలు జిల్లాలో ప్రొబేషనర్గా ఇక్కడే ఆదోని ఎస్వి పోలీస్ స్టేషన్ సంబంధించి ట్రైనింగ్ అయినాను. తర్వాత ఆళ్లగడ్డ రూరల్ మండలంలో పనిచేసినాను. అక్కడ నుంచి కర్నూలు ఎస్బీలో ఉన్నాను. మళ్ళా తర్వాత ఆత్మకూరు పోయినాను. తర్వాత ఉలిందకొండ, ప్యాపిలి, హొళగుంద, నంద్యాల ట్రాఫిక్, దొర్నిపాడు పనిచేసి అటు నుంచి ప్రమోషన్ మీద 3 ఇయర్స్ మళ్ళీ అనంతపూర్ పీటీసీకి వెళ్ళిపోయినాను. అక్కడి నుంచి కర్నూలుకి వచ్చి కర్నూలు వన్ టౌన్ సీఐగా పనిచేసినాను. అటు నుంచి నేను సిఐడిలో మళ్ళీ ఒక 7 ఏళ్ళు పనిచేసినాను. సిఐడి నుంచి మళ్ళీ వచ్చి కర్నూలు సిసిఎస్లో వచ్చి 4 ఇయర్స్ పనిచేసినాను. ప్రమోషన్ తీసుకొని నేను యాజ్ ఎ డిఎస్పిగా అనకాపల్లి మహిళా డిఎస్పిగా 8 ఏళ్ళు పనిచేసి అక్కడ నుంచి మళ్ళీ బదిలీపై ఎమ్మిగనూరు సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా ఇక్కడికి వచ్చాను. ముఖ్యంగా ఇక్కడ శాంతి భద్రతల విషయంలో రాజీ లేకుండా ప్రజల ఆస్తులను, ప్రాణాలను కాపాడడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. సంఘ వ్యతిరేక కృత్యాలు వ్యక్తుల పట్ల కఠినంగా వ్యవహరిస్తాము. ఇంకా మట్కా, జూదము, తర్వాత క్రికెట్ బెట్టింగు, ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఏదైనా బెల్ట్ షాపుల విషయంలో కఠినంగా వ్యవహరిస్తాము. మహిళల నేరాలకు సంబంధించి చట్టాలను కఠినంగా అమలు చేస్తాము. నైట్ బీట్లు కూడా గస్తీ విషయంలో బాగా మెన్నునందరినీ ఎంకరేజ్ చేసి మొత్తం అంతా కంటిన్యూగా వాళ్ళ డ్యూటీ ఖచ్చితంగా చేసేందుకు ఏర్పాటు చేస్తాము.